భాగంగా ఈరోజు మనందరం ఇక్కడ అసెంబ్లీ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సర్వసభ్య సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే గత మాసంలో జరిగిన సమావేశానికి ఇప్పుడు జరిగే సమావేశానికి మధ్యలో శాఖపరమైనటువంటి ఏదైతే ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఇతర ఇతర అభివృద్ధి పనులు కావచ్చు, వాటి యొక్క ప్రగతిని మనం ఇక్కడ అందరం ఒక వేదిక పైన కూర్చొని చర్చించుకొని ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏ ఏ శాఖ నుంచి ఏ ఏ పనులు జరిగాయి అన్న అంశంపై మనం ఇక్కడ క్లుప్తంగా చర్చించుకోవడానికి మనం అందరం అసెంబ్లీ అవుతాము. ముఖ్యంగా మా రెవెన్యూ శాఖకు సంబంధించి పౌర సరఫరాల శాఖ ఇటీవల ప్రభుత్వం ఏదైతే గతంలో రైస్ కార్డ్స్ ఉన్నాయో ఆ యొక్క రైస్ కార్డ్స్ అన్నింటినీ కూడా స్మార్ట్ రైస్ కార్డ్స్ కింద కన్వర్ట్ చేస్తూ మన ఏటీఎం కార్డులు మాదిరి పాన్ కార్డులు లెక్క ఆ యొక్క కార్డ్స్ కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసి లబ్ధిదారులందరికీ పంపిణీ చేసేదానికి సౌలభ్యం కల్పించడం జరిగింది. అందులో భాగంగా మనకి ఇందుకూరుపేట మండలంలో టోటల్గా 18,666 స్మార్ట్ రైస్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది, ప్రింట్ అయ్యి. వాటిల్లో ఈ రోజుకి వరకు 16,553 కార్డులు కూడా మనం ఆ యొక్క లబ్ధిదారులకి క్షేత్రస్థాయిలో పంపిణీ చేయడం జరిగింది. బ్యాలెన్స్ ఇంకా 2,114 ఉన్నాయి. అవి ఇప్పుడు చౌక దుకాణం ద్వారా పంపిణీ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఒక 2-3 డేస్లో ఆ ప్రక్రియ కూడా పూర్తయి మనకి టోటల్ కార్డ్స్లో ఇప్పటి వరకు 89% కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా రీసర్వే ప్రక్రియకి సంబంధించి అయితే యాక్చువల్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్న టయానికి ముదివర్తిపాలెం విలేజ్ అంటే మొత్తం 16 రెవెన్యూ గ్రామాల్లో మనకి 2 గ్రామాలు మిగిలి ఉన్నాయి. ముదివర్తిపాలెం కూడా కంప్లీట్ అయిపోయేది, ఫైనల్ ఆర్వర్ కూడా పబ్లికేషన్ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆన్గోయింగ్ విలేజ్ కింద గంగపట్నం విలేజ్ నడుస్తుంది. అది కాస్త పెద్ద విలేజ్ కావడం, అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, ఇవన్నీ ఈ యొక్క బైఫర్గేషన్ అనే ప్రక్రియలో ఇంకా స్టిల్ it is అండర్ ప్రోగ్రెస్లో ఉంది గంగపట్నం విలేజ్. త్వరలో ఆ యొక్క గంగపట్నం విలేజ్ రీసర్వే ప్రక్రియ కూడా పూర్తి చేసి ఈ యొక్క మండలంలో రీసర్వే ప్రక్రియ 16 గ్రామాల్లోనూ పూర్తి అయ్యేటట్లుగా చూసుకుంటాము. అదేవిధంగా రెవెన్యూ శాఖ తరపున ఏదైతే సర్వీసెస్ సిటిజన్ చార్టర్ ప్రకారము మనకి ప్రజలకు పొందుపరిచిన సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎప్పటికప్పుడు మేము ఏది beyond SLA service legal agreement procedure ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేసి ప్రజలకి ఆ యొక్క సేవలు నిర్ణీత సమయంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన PGRS public grievance redressal system ఏదైతే ఉందో దానికి వచ్చేటటువంటి ప్రతి సోమవారం గౌరవ కలెక్టర్ గారికి కానీ, జాయింట్ కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారి ద్వారా కానీ, మండల స్థాయిలో కానీ వచ్చేటటువంటి ఆ యొక్క పిటిషన్స్ కూడా ఆ యొక్క తీవ్రతను బట్టి ఒక నిర్దేశిత సమయం ఆన్లైన్లోనే నిర్ధారించడం జరుగుతుంది. ఆ యొక్క సమయం ప్రకారం ఏదైతే పీజీఆర్ఎస్ అర్జీలు ఉంటాయో ఆ సంబంధిత పిటిషనర్ని ఫిజికల్గా సంప్రదించి వారి సమస్యని క్షేత్రస్థాయిలో విని అది రెవెన్యూ రికార్డు ప్రకారం వాళ్ళు అడిగేటువంటి సమస్య సాధ్యమా కాదా, ఒకవేళ ఏదైనా శాఖాపరమైన ఇబ్బందులు ఏదైనా ఉంటే ఏ విధంగా దాన్ని చేసుకుంటే వాళ్ళకి మనం ఆ గ్రీవెన్స్ పూర్తి స్థాయిలో పాజిటివ్ రిడ్రెసల్ ఇవ్వగలము అని కూడా క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా చూడడం జరుగుతుంది. ఒకవేళ కింది స్థాయి సిబ్బందికి వాళ్ళ నాలెడ్జ్కి తగ్గట్టుగా వాళ్ళు దాన్ని డెసిషన్ తీసుకోలేని పక్షంలో కూడా డైరెక్ట్గా మేమే ఆ యొక్క పిటిషనర్తో ఇంటరాక్ట్ అయ్యి పిటిషనర్ యొక్క సమస్య ఏంటి కనుక్కొని అది ఏమైనా శాఖాపరంగా సాంకేతిక పరంగా కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే ఆ యొక్క పిటిషనర్కి స్పష్టంగా వివరించి ఈ కారణంగా మేము చేయలేకపోతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రైతు అగ్రిమెంట్ కింద భూమిని కొనుగోలు చేసుకొని ఉంటారు. ఆ భూమికి నాకు పట్టాదారు పాస్బుక్ ఇచ్చి రెవెన్యూ రికార్డులో నమోదు చేయమని చెప్పి పీజీఆర్ఎస్లో అర్జీ పెట్టుకుంటారు. అంటే వాళ్లకున్న నాలెడ్జ్ ప్రకారం భూమి నా స్వాధీనంలో ఉంది, నేను ఎప్పుడో ఆ యొక్క ఓనర్కి డబ్బులు ఇచ్చి అగ్రిమెంట్ ద్వారా నేను కొనుగోలు చేసుకున్నాను, భూమి నా స్వాధీనంలో అనుభవంలో ఉంది అని నేను శిస్తులు గట్రా చెల్లించుకుంటున్నాను కాబట్టి నాకు పట్టాదారు పాస్బుక్లు ఇవ్వాలని పీజీఆర్ఎస్లో వాళ్ళు అర్జీ పెట్టుకోవడం జరుగుతుంది. వాస్తవానికి మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ ROR చట్టం ఏదైతే ఉందో దాంట్లో ఒక వ్యక్తికి రెవెన్యూ రికార్డులో హక్కు కల్పించాలి అని అంటే పూర్తి స్థాయిలో హక్కు, అనుభవం ఈ రెండు ఉండాలి. రెండు ఉండాలి అని అంటే మనకి ఏ ప్రాతిపదికన వస్తాయి? మన పూర్వీకుల ఆస్తి ఏదైనా ఉంటే ఆ పూర్వీకుల ఆస్తి వాళ్ళు ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ఎంతమంది వారసులు, ఆ యొక్క డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ద్వారా మనం వాళ్ళని వారసత్వపు హక్కు కింద నిర్ధారించి వాళ్ళని వాళ్ళ వారసుల్ని రెవెన్యూ రికార్డులో నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది రిజిస్టర్డ్ సేల్ డీడ్ డాక్యుమెంటు, కొనుగోలు పత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు పద్ధతుల్లో మాత్రమే మనము ఒక వ్యక్తిని రెవెన్యూ రికార్డులో నమోదు చేయగలం. సో ఆ విధంగా అప్లై చేసినప్పుడు ఆయనకి స్పష్టంగా వివరించడం జరుగుతుంది. అయా ఫలానా చట్టం ప్రకారం ఈ పద్ధతిలో డాక్యుమెంటేషన్ ఉంటే మాత్రమే మేము రెవెన్యూ రికార్డులో ఎక్కించడానికి వీలవుతుంది. లేని పక్షంలో ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క స్వాధీన అగ్రిమెంట్లు అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ని క్రమబద్ధీకరించుకునే, రెగ్యులరైజ్ చేసుకునే దానికి సాదా బైనామా ROR 10 claim అనేసి ఒక సిస్టమ్ ఉంది. ROR దీని ప్రకారం ఆ యొక్క సాదా బైనామా అగ్రిమెంట్ అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఏదైతే ఉంటుందో అటువంటివన్నిటి కూడా మేము ఒక గ్రామవారి జాబితా పెట్టుకొని ఆ యొక్క 10 క్లెయిమ్స్ గవర్నమెంట్ అనౌన్స్ చేయగానే మేము వెంటనే ఆ యొక్క లబ్ధిదారులను గుర్తించి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ అవన్నీ తెప్పించుకొని స్టాట్యూటరీ ప్రొసీజర్ ప్రకారం నోటీసులు జారీ చేసి ఎవరైతే విక్రయించారో వాళ్ళ దగ్గర కన్సెంట్ తీసుకుంటూ ఒక ప్రొసీజరల్ ల్యాబ్స్ లేకుండా ఆ యొక్క విక్రయ అగ్రిమెంట్ ద్వారా కొనుక్కున్న వ్యక్తికి కూడా మనం ROR registration ద్వారా పట్టాదారు పాస్బుక్లు ఇచ్చి రెవెన్యూ రికార్డులో నమోదు చేసే ప్రక్రియ జరుగుతుంది. ఆ యొక్క అంశాన్ని ఇలాంటి అర్జీలు వచ్చినప్పుడు ఆ యొక్క పిటిషనర్ దారికి స్పష్టంగా వివరించి ఈ సమస్య అగ్రిమెంట్ ఉండేటప్పుడు ప్రస్తుతం మీకు చేయలేము, ROR 10 claims government release చేసినప్పుడు మీ అభ్యర్థనని మేము డైరెక్ట్గా అడ్రస్ చేసి మీకు కూడా రెవెన్యూ రికార్డులో వితౌట్ రిజిస్ట్రేషను, వితౌట్ వారసత్వం మీకు ఈ అగ్రిమెంట్ని క్రమబద్ధీకరించి మీకు పట్టాదారు పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అగ్రిమెంట్ అనేది ఒక ఉదాహరణకు మాత్రమే చెప్పాను. రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి భూ వ్యవహారాల్లో ఏ అంశం వచ్చినప్పటికీ కూడా మనం అంటే మనకి ఉన్నతాధికారుల నుంచి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కావచ్చు కూడా మనకి ఉండబడ్డ సూచనలు ఏందయ్యా అంటే, ఏదైనా సరే ఒక అర్జీని వచ్చినప్పుడు వచ్చిన అర్జీనల్లా మనం పాజిటివ్ రెడ్రసల్ చేయాలనేది ఏమీ లేదు. అర్జీ పెట్టుకోవడం వల్ల అవసరం, వాళ్ళ బాధ్యత, వాళ్ళు అర్జీ పెట్టుకుంటారు. వాళ్ళు అర్జీ పెట్టుకున్నప్పుడు మనం ఆ అర్జీని శాఖాపరంగా మనకి కొన్ని పరిమితులు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వాటిలన్నింటినీ మనం పరిగణలోకి తీసుకుంటూ, కాకపోతే ఆ యొక్క పిటిషనర్కి క్లారిటీగా మనం ఏదైతే అతని గ్రీవెన్స్ని పాజిటివ్గా అడ్రస్ చేయలేకపోతున్నామో ఆ యొక్క అంశాన్ని అతనికి నిశితంగా స్పష్టంగా వివరించి చెప్పినట్లయితే, అదేవిధంగా దానికి ఏదైనా ప్రత్యామ్నాయం, నేను చెప్పినట్టుగా ఇప్పుడు అగ్రిమెంట్కి సంబంధించి చెప్పినట్టుగా ప్రతి విషయానికి కొన్నిటికి ప్రత్యామ్నాయాలు ఉంటాయి, కొన్నిటికి ఉండవు. ఉన్న వాటికైనా కూడా మనం స్పష్టంగా వాళ్ళకి చెప్పగలిగితే ఆ యొక్క అర్జీదారుడు పూర్తిగా సంతృప్తి చెంది, ఓహో నా సమస్య ఈ విధంగా పరిష్కారం కాకపోయినా ప్రత్యామ్నాయం ఒకటి ఉంది, ఆ ప్రత్యామ్నాయం వచ్చినప్పుడు నేను చేసుకోవచ్చు అనేది సాటిస్ఫై అవుతాడు. ఈ విధంగా మేము పీజీఆర్ఎస్ అర్జీలు కూడా ఎప్పటికప్పుడు మనకి ఎవ్రీ మండే వచ్చేటివి కూడా మేము వాటిల్ని పరిశీలించి ఇన్ టైంలో అడ్రస్ చేసి పాజిటివ్ రెడ్రసల్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెవెన్యూ శాఖలో ముఖ్యంగా భూ వ్యవహారాలే ఎక్కువ సమస్యలు. ఇక్కడ మెజారిటీ రీసర్వే కంప్లీట్ అయిపోయింది కాబట్టి యాక్చువల్గా అయితే రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాల్లో సమస్యలు ఉత్పన్నం అవడం అనేది చాలా తక్కువగా ఉండాలి. అయితే మేజర్గా రీసర్వేలో వచ్చేటటువంటి సమస్యలు ఏంటయ్యా అంటే విస్తీర్ణం తగ్గింది అంటారు. విస్తీర్ణం అంటే ఇప్పటి వరకు ఎప్పుడో మన బ్రిటిష్ హయాంలో రీసర్వే జరిగింది, తర్వాత మనకి ఇక్కడ రీసర్వే జరగల. ఎవరి భూమికి ఎంత విస్తీర్ణం, వాళ్ళు ఎంత కొనుగోలు చేశారు, ఎంత వారు భౌతికంగా అనుభవంలో ఉన్నారు అనే అంశాన్ని తెలీదు. ఈరోజు మనం పోయి ఒక రీసర్వే కొలమానంతో సర్వే చేసినప్పుడు ఒక 5 సెంట్లు 10 సెంట్లు అలా తగ్గడం అనేది జరగడం, వాళ్ళు ఏంటంటే ఎక్సెస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. గతంలో మీరు గమనించినట్లయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది చాలా సునాయాసంగా జరిగేది. మనం హద్దులు కానీ బౌండరీస్ అట్లాంటివి ఏవి ఒక క్లిస్టర్ క్లియర్ ఇది లేకుండా కొనుక్కునేవాళ్ళం. అంటే అప్పటి భూములకి పెద్ద విలువ లేదు.
మనం ఏదో ఒక అనామత్తుగా కొనుక్కోవడం, రిజిస్ట్రేషన్ ఆయన ఇచ్చాడంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా అంటే ఏదో ఒక ఇమాజినేషన్గా తీసుకోవడం జరిగేది. ఆ విధంగా కొనుగోలు చేయడం వల్ల కూడా ఆ యొక్క డాక్యుమెంట్ ఎక్సెస్ రిజిస్ట్రేషన్ కావచ్చు. రెండు సందర్భాల్లో మాత్రమే ఒక వ్యక్తి, ఒక రైతుకి నాకు విస్తీర్ణం తగ్గింది, నాకు హక్కు ఉండబడ్డ విస్తీర్ణానికంటే తగ్గింది అని అంటే ఈ రెండు కారణాల వల్లే ఉంటుంది. ఎక్సెస్ రిజిస్ట్రేషన్ అన్నా చేసుకొని ఉండాలి, కొనుగోలు చేసే టయానికి వాళ్ళు స్పష్టమైన హద్దులు కొలతలు ఏర్పాటు చేసుకోకుండా ఒక ఇమాజినేషన్గా కొనుక్కోవడం అన్నా జరగాలి. లేదంటే వాళ్ళ భూమిని హద్దులు అటు ఇటు జరుపుకోనన్నా ఉండాలి, పక్కన వాళ్ళన్నా కబ్జా చేసి ఉండాలి. ఇలాంటి నేపథ్యంలో మాత్రమే జరుగుతుంది. ఈ ఇష్యూస్ ఎక్కువ రీసర్వే అయిన విలేజెస్లో కూడా వస్తున్నాయి కాబట్టి మేము అలాంటి ఇష్యూస్ కూడా ఆ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలోనే వాళ్ళు ఒకవేళ విలేజ్ సర్వే చేసింది సాటిస్ఫై కాకపోతే మండల సర్వేర్ ద్వారా, మండల సర్వేర్ చేసింది కూడా వాళ్ళు సాటిస్ఫై కాకపోతే డివిజనల్ స్థాయి నుంచి జిల్లా స్థాయి సర్వేర్ దాకా కూడా ఆ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లారిటీ వచ్చేదాకా వాళ్ళకి సంతృప్తి చెందే విధంగా కూడా ఈ యొక్క ఇష్యూస్ను కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మెజారిటీ ఇష్యూస్ అవే కూడా అవి నేను కూడా గమనించడం జరిగింది. కాబట్టి రీసర్వేకి సంబంధించి గతంలో మనం ఈ యొక్క గ్రామ సభలు కూడా పెట్టుకోవడం జరిగింది రెవెన్యూ సదస్సులు కింద. ఆ రెవెన్యూ సదస్సుల్లో కూడా మెజారిటీ వచ్చిన అర్జీలు ఇవే వచ్చాయి. మనం అగ్రిమెంట్లుగా ఉన్న వాటికి రెగ్యులర్గా రికార్డులు ఎక్కించేసి వాళ్ళకి ఖాతా కేటాయించేదానికి వీలు పడదు. కాకపోతే వాళ్ళు భూస్థితిపై అనుభవంలో ఉంటారు కాబట్టి వాళ్ళ పేర్లు పట్టాదారుగా అనుభవదారుగా చేర్చి ఒక నోషనల్ ఖాతా అనేది ఇస్తాం మనం. ఆ నోషనల్ ఖాతా ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి సేలబుల్ చేసుకునే దానికి అవకాశం ఉండదు. ఎందుకంటే it is nothing but kept in abeyance. అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో హక్కు నిర్ధారణ ఏదైతే విక్రయ అగ్రిమెంటు క్రమబద్ధీకరించబడి వాళ్ళకి పూర్తి హక్కులు రాలేదు కాబట్టి దాన్ని ఒక నోషనల్ ఖాతా కింద పెట్టేసి మనం అబియన్స్లో పెట్టడం జరుగుతుంది. ఏ రోజైతే వాళ్ళ original unregistered sale deed regularise అయ్యి వాళ్ళకి పూర్తి హక్కులు కలిగి ఉంటారో అప్పుడు వాళ్ళని రెగ్యులర్ ఖాతా కింద చేర్చి వాళ్ళకి పూర్తి స్థాయిలో క్రయ విక్రయాలు చేసుకోవడానికి కూడా వీలు కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా భూ వ్యవహారాలకు సంబంధించి మా రెవెన్యూ శాఖ తరఫున ఎప్పటికప్పుడు ఈ యొక్క అంశాలపై మేము దృష్టి పెడుతూ సకాలంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ యొక్క సిటిజన్ చార్టర్ ద్వారా మనకి ఏదైతే నిర్ణీత సమయం నిర్ధారించారో ఆ సమయం ప్రకారము ఆ యొక్క పిటిషనర్కి, అప్లికెంట్కి ఇన్ టైంలో మేము పాజిటివ్ రెడ్రస్లు ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.